తర్వాత కాలేజెస్లో అవేర్నెస్ నైట్ డిస్ట్రిక్ట్ లెవెల్ ప్రోగ్రామ్ ఒకటి అరేంజ్ చేసుకున్నాను టీచర్స్ ఒక హై స్కూల్ నుంచి ఒక అండ్ ఈజ్ యాక్టివిటీకి రేట్ ఫిక్స్ చేసుకోండి దాన్ని బేస్ చేసుకుని అమౌంట్ వాడుకుంటాము నెక్స్ట్ నెక్స్ట్ ఏమున్నాయి సరే చేయండి దాట్ ఈస్ బుక్ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి మా చేసి సో ఇవ్వ ఇలా ఇచ్చి ఎన్ఎస్ఎస్ ద్వారా చేయించమని చెప్పండి ఇంకా మాస్టర్ వాళ్ళు క్రూట్మెంట్కి ఇవ్వకి ఇప్పుడు మీకు నషాముక్త అభయార్ నుంచి వీళ్ళకి ఏదైనా పేమెంట్ అమౌంట్ హైన్ చేయలేమా అంటే బడ్జెట్ సార్ డిపార్ట్మెంట్ చెప్పండి ఫస్ట్ నుంచి ఓవర్ లో 本当に。